సార్, ఒకసారి.
నెక్స్ట్.
ఓకే.
అందరూ చప్పట్లు కొట్టండి దయచేసి. ఈ కార్యక్రమానికి వాళ్ళు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మేడం, మేడం. అమ్మ, ఒక నిమిషం.
నేను మీ అందరి బిడ్డలాంటి దాన్ని. నిన్న వచ్చి అడిగారు. లాస్ట్ టైం కూడా మనము సీనియర్ సిటిజన్ ఫోరం వాళ్ళతో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. అంటే నేను నేర్చుకోవాల్సింది ఏదైనా ఉంటే సీనియర్స్ దగ్గర నుంచే నేర్చుకోవచ్చు అనేసి నాకు ఒక ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఇంతమందిలో ఒక్కొక్కరు ఒక్కొక్క విషయం చెప్పినా ఒక 10 విషయాలు నేను కొత్తగా నేర్చుకోవచ్చు. మీ అనుభవము, మీ నాలెడ్జ్ నెక్స్ట్ వాళ్ళకి, అంటే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఎంతైనా అవసరము. కాకపోతే ఇవాళ రేపు యువత సీనియర్ సిటిజన్స్ని పట్టించుకునే పరిస్థితిలో లేదు. బట్ మీరందరూ కూడా ఇట్లా గ్రూప్గా, డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్, ఇప్పుడు పెన్షనర్స్ సంఘం అయితేనేమి, సీనియర్ సిటిజన్ ఫోరం అయితేనేమి, మార్నింగ్ వాకింగ్ గ్రూప్స్, ఇలా రకరకాల గ్రూప్స్. ఎవరు మనల్ని పలకరించే వాళ్ళు ఉండరు అనే ఫీలింగ్లో ఉంటాము. కానీ ఆ ఫీలింగ్ ఎవరికి ఉండొద్దు. ఖచ్చితంగా మన పక్కన ఉన్న వాళ్ళతోనే మనకు సహవాసం ఉండాలి. అందుకని ఈ గ్రూప్స్ అన్ని ఉంటే కూడా వాళ్ళందరూ కూడా ఒక గ్రూప్గా క్రియేట్ అయ్యి వాళ్ళకి నచ్చిన పని మార్నింగ్ ఈవినింగ్, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా మమ్మల్ని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే రాత్రి 12 గంటలకైనా కూడా ఫోన్ ఇమీడియట్గా లిఫ్ట్ చేస్తాను. నాకు ఫస్ట్ నుంచి కూడా సర్వీస్లోకి వచ్చినప్పటి నుంచి కూడా అదే అలవాటు. సో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మీ తోడుగా ఉందని మర్చిపోకండి. ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పేది ఇంకొక విషయం ఏంటంటే